ఆవిడ ఒకటే తెలుసు కానీ నాకు దాని గురించి తెలియదు అది.
Hi friends, welcome back to our channel. నేను మీ బాలుని. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ లొకేషను? ఇంతకుముందు కూడా మనం సేమ్ ఇదే లొకేషన్లో ఒక వీడియో చేసాము. సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ వచ్చాము.
ఏమంటా
అయితే ఈసారి కూడా చికెన్ కర్రీ, కాకపోతే కొంచెం ఇంకా డిఫరెంట్ అనమాట. ఆ డిఫరెంట్ ఏంటంటే కూడా చూపిస్తాం మీకు.
పెద్ద థమ్స్అప్ బాటిల్ లీటర్ తీసుకోండి, ఇద్దరం తీసుకుందాం.
ఎంసీస్కి ఎంసీ డైట్ చికెన్ curry చేస్తున్నాం మేము. ఆ వీడియో కూడా మీకు పూర్తిగా చూపిస్తాం ఫ్రెండ్స్.
ఆయన ఇస్తలే
ఓకే, ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మర్చిపోండి ఫ్రెండ్స్.
ఏదో బయట ఉన్నా అని చెప్తాను, డ్యూటీ దగ్గర ఉన్న బిడ్డ ఏదో కొనుక్కోనా ఏదో అడుగుతాను. ఇది అవసరమేనా మళ్ళా
మురళి, నీదేమైనా ఉంది ఇప్పుడు ఇందులో?
అన్నా? నాదేం లేదన్నా. ఇప్పుడు ఇట్లా ఆను
ఇక్కడ వండుకోకపోతే, అడవిలో వండుకోకపోతే ఇంకా
పెట్టు జనాలు కట్టెలు, ఎండిపోయిన కట్టెలు.
ఒకటి
లేచింది అంట.
మంటలేసింది కానీ దానికి అంటు పెట్టేవారు.
నేను
ఇదంతా కాలుతుంది చుట్టూ. ఇక మనం
ఊరంతా కాలుతుంది మళ్ళా.
ఏ దానికి ఎందుకు పెడతాం?
మనం కూర్చోకుండా అవుతాం.
రమ్మంట రమ్ము రమ్ము రమ్ము.
ముందు అది కడుగు, చికెన్ కడిగి కొద్దిగా దాంతో ఇటు చేసేసి
ప్రశాంత్, నువ్వు నువ్వు చూడు పో, మేము పోయి అంటిస్తాం కానీ నువ్వు.
దా ప్రసాద్, నువ్వు
చికెన్ కడుగు, చికెన్ కడుగు.
దీని గురించి కొంచెం
నేను పిచ్చి పని అనట్లే. ఈ మురళి చూడు, నా నాకే నచ్చదంటే నన్ను కవర్ చేస్తాను.
ఒకసారి రా
నాకు దేనికి పోతాను అది కనుక్కోమని
ఇగో బ్రో, నువ్వు వాడికి కారం సరిపోదా?
చెప్పు రాము, కారం
అది ఇందులో ఉంటుంది చూడు.
అగో వేసిన, అది ఆల్రెడీ వేసి పడేసిన, అయిపోయింది. నలభై ఐదు గిన్నెలు పోయి
అన్నీ చేశారు కానీ ఇలా మా అమ్మాయి బాగుంది
మనకి ఇది అన్న
సరిపోకపోతే ఫోన్ చేద్దాం.
ఇది ఉంది ఒక్క నిమిషం.
అది తీసేసిన మీ గుండెకాయలు కార్జాలు అందులో ఉంచేస్తే తర్వాత ఏరుకోండి.
అంటే ఇంకా ఏం లేదు, ఇక ఇక తీసుడు గీసుడు ఏం లేదు.
ఇందులో కూడా తీసేయండి.
ఇక
అందులో చేసిన అది ఒక గుండెకాయ కార్జం ఉంది చూడు.
కారం తెప్పి, కారం తెప్పి సరిపోదు.
సరిపోదా?
దానిలో దానిలోనే ఉన్నది.
తిన్న తిననే ఉన్నదా? ఎందుకు వస్తావు? రాజుగానికి ఇష్టం అది అది తినేటోడు.
అది అందులో ఉడుకుతుంది.
గుండెకాయలు
చేసిందా కార్యం? కార్యం అయినదన్నా? అవునా, చెప్పిన వాడికి ఉందా? ఓకే. ఉప్పు కారం కొంచెం తగ్గి ప్రసాద్, తర్వాత కావాలంటే వేసుకుందాం ఉప్పు. కానీ
కారం అంటే ఎత్తా.
నరహర నెంబర్ ఉందా అన్న?
నరహరి రామ్
చిన్న నరహర అంటున్నా, మన రామూర్తి అన్నది టోటల్.
సిగ్నల్ లేదు ఇక్కడ.
ఇక నీ చేయి పెట్టు, అల్లం పేస్ట్ ఏది?
బాగా దెబ్బలు ఒకటే ఉంది, ఒకటే పాయింట్. ఏం చెప్పాలన్నా? కారపొడి
ఒక పసుపు కారపొడి ఒక చిన్న ప్యాకెట్ పట్టుకురా పండు. కారం పొడి చిన్న ప్యాకెట్ అని చెప్పు. కరాని కారం,
కారపొడి కారపొడి చిన్న ప్యాకెట్ పట్టుకురా అన్న రాంగా. కారపొడి కారపొడి ఒక్కటే.
కరాని చిన్న ప్యాకెట్ పట్టుకురా మనం.
కర్నీ కర్నీ అట కరాని
కరాని ఓకే.
కారం.
కరాని
ఒక్క నిమిషం ఆగుతా.
అది కాదు, వీడియో షూటర్లో ఒక్కరు మించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారుగా.
వీళ్ళిద్దరు సబ్స్క్రైబర్లే అన్న,
తగ్గేదలే.
వీళ్ళిద్దరు అంత మిషన్ ప్రాజెక్టర్లే కదా. పోయినసార్లా పెద్ద ప్లేట్ కూడా తేలేదు అది ఏమన్నా వస్తుంది ఆడేస్తాం. దేనికి పోతాను అది కనుక.
ఇవి బ్రో
నువ్వు వాడికి పైన ఆపినా? పైన ఆపలేగా.
ఆపలే, జస్ట్ అలా ఆన్ చేసిన ఇప్పుడు.
ఇదే ఇది ఇదే
కారం సరిపోదా?
చెప్పు రామోజీ, కారం
అలా ఇటు చూడన్నా, అటు చూడే, కెమెరా దిక్కు చూడే, నా దిక్కు కాదు.
నేను చూడపోయినా ఏం లేదు, మీరు చూడాలి.
నువ్వు ఇక
సామాన్లు తాలింపు గింజలు ఏం చేసినావు అని
అన్న వస్తాను.
అన్న కోసింది కదా అని
ఎన్ నరేష్ టీజీఎం అట.
చూడు లైటింగ్.
డిమ్ అయిపోతుంది.
వేడెక్కిందా? వేడెక్కిందా?
అంతా అటు పోతాను. ఇటు రాదు, గాలి ఇటు తోలుతాను కదన్న, అందుకని అటు పోతాను.
గాలి ఇడిపోవడం వల్ల ఆవిరి కూడా నాకెళ్ళి వస్తుందంట.
కాలే.
గంట తీసుకురాలే ఎంత?
మనం ఏం చేయాలి? ఆడబెట్టాలి కింద.
కలిపినాక పెట్టుకుంటాం అన్న.
ఇంకా కలిపినా కుదరదు. ఇప్పుడు ప్రస్తుతానికి అట్లా పెట్టిన. ఆనియన్స్ తగ్గినాయి, గ్రేవీ తక్కువ. ఆనియన్స్ తగ్గి
ఇప్పుడు అవన్నీ కోయలేదా?
అన్నీ ఇంకా కోస్తూనే ఉన్నాను. అందుకని ఇది మటుకు వేసేద్దాం.
ఇంకా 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 వేరే కర్రీ కూడా కావాలి అది.
అవి కోసుకున్నాడు అల్లు.
అలివే ఉన్నాయా ఉల్లిగడ్డలు? ఇంకా ఇంకా కోయి మరి, అందులో సరిపోతే లేవు.
తర్వాత అశోకాన్న ఉన్నాడు కదా, ఏమీ లేదు. మురళి ఆడ పసుపు అల్లం
చెప్ప అటు బ్రౌన్గా రావాలి, బ్రౌన్గా
ఇంటికాడ కమాండ్లు అవుతానే అన్నీ.
మందు మొత్తం పడుతుందా ప్రశాంత్?
మొత్తం వేసుడే అన్న.
మొత్తం పోసుడేనా?
తక్కువ అయిద్ది ఇంకా అది అసలు అయితే.
ఓహో, మరి అట్లా కాదు, మరి ఒక హాఫ్
ఎంతమంది అన్న అదంతా పోతుందన్నా?
అది ఎన్ని కేల కూర అనుకుంటున్నావు మురళి?
తీసుకొచ్చేటోళ్ళంగా
మూడు కేలు కూర దగ్గర దగ్గర. అసలు అది హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పోయాలి మనం.
వీళ్ళకే బెల్ట్ షాప్ వాళ్ళకే వీళ్ళకి అమ్ముడు.
మరి వాడు ఎక్కువ అమ్ముతాడు కదా, మార్కెట్
అంతే, వీళ్ళంతా సిండికేట్ కదా అన్న.
మనం తేవాలంటే పైసలే డైరెక్ట్. నైట్ ఇంటికి పోవడాలు ఉండవు.
ఆ బావ ఇటువంటి అయితే రెండు కోటలు తాగుతాడు.
బియా చికెన్ కావాలి, బియా చికెన్ వేసే పంపేసాయి.
రాట్లేడు డ్యూటీకి, నేను కనపడ్డాడు ఇవాళ కనపడలేదు.
పెళ్లి కూతురు పట్టుకొని పోయినట్టు పట్టుకుపో.
పట్టుకో.
గుడ్డతోటి బట్టి ఎగేసుడు కూడా ఛాన్స్ లేదు కన్నా.
ఎట్లా చేస్తాం ఇక్కడ అసలు ఈ రాళ్ళు అంత మాత్రం పంపు.
గంట కూడా చిన్నది, గిన్నె చిన్నది.
ఇప్పుడు పోయి ఇక నీళ్ళు ఇంకొక లోట రేపు.
ఇటు ఎవరు ఇస్తారు కూడా.
నేను చెప్పాను అన్న దాంట్లో కూడా లిక్విడ్ పోయాలి నేను కొద్ది గొప్ప.
పోయి
ఇదే అన్న
దీంట్లో ఎందుకన్నా
ఎట్టా బియ్యా ఇట్టేనా ఇట్ట కొట్టాలా అన్నా?
నాకు తెలియదు.
కొట్టానా? అది అది టెక్నిక్ అంటే అట్లా.
వచ్చిందిగా.
ఇప్పుడు అన్నా ఇప్పుడు అక్క అక్కడ దిద్దాం, ఆగు పోస్ట్ ఆఫీస్ దిద్దాం.
అది నీ ఇట్టిటానా అయ్యా నేను ఇట్టిటానా నువ్వు కొద్దిగా అది కడి చేసి పడదు. ఇంకా అది కూడా పెట్టినావు అనుకో నా బద్దలు పగులుతాయి.
ఇవన్నీ ఇందులోనే ఉంటాయి.
అందులో ఉంటే బాగాలేదు,
అది లాకర్ లాకర్ వేసినాం, లాక్ బీరోల టైపు కనబడుతున్నావా?
నావి పగులుతాయి, నీవేమో ఇంకా బాగా. ఓకే సూపర్.
చూస్తారా అన్నింటికాడ?
ఏంది మొన్న చూసి ఈ టీ షర్ట్ ఆడిది, ఈ ప్యాంట్ ఆడిది, నువ్వు ఎప్పుడు అని చెప్తున్నావు అట్టట్టా నీకు బట్టలు లేకుండా నువ్వు ఈ బట్టలు.
మూతది చూద్దాం.
ఎవరు అసలు అది పెట్టి కట్టుకుని పడేసుకోవాలి.
ఈ ఫోనా?
మైక్ పెట్టింది అన్నట్లేదు కానీ చెప్పి దీన్ని
ఏమైనా తీసుకొచ్చారా మా కోసం? మీరే వేసుకొని వస్తారని ఎవరు చెప్పలేదని అప్పటి నుంచి అనుకుంటున్నా నేను.
ఇంట్లో ఉన్న ఒకటి మిగిలితే పట్టుకుపోయి మళ్ళీ పెట్టేసుకుంటావు కదా, మాకు ఏనిస్తావు నువ్వు ప్యాకెట్.
కళ్ళు ఏ చెట్టు కల్లా అన్న? తాట మన పోతుకల్లా
కర్ర
పోతే
కర్ర కర్ర
పోతే పోతాడు కళ్ళు.
ఈ మూతలు తీయాలంటే భయం అవుతుంది.
ఈ సీజన్ వస్తే నాలుగు రోజులు తాగుతాం, తర్వాత నై.
కొమ్మలు పోతాయి.
అట్లా కాదు.
మా వంట మాస్టర్ ఆలీబాయి.
అయితే రాళ్ళు పెట్టుకోవాలా?
దాని సంగతి కాదు, ముందు ఇది ఉడకదు.
ఇలాంటప్పుడు మస్తు ఉపయోగపడుతుంది మనకి అది.
రాళ్ళు గీళ్ళు అంటే ఇబ్బంది అది.
ఒకసారి చూడు రాజా, అరే నేను తీసేదే నీకోసం వీడియోరా.
ఉప్పు కారం అవన్నీ చూసుకొని తీయడం నమ్మకం కదా నీకు?
పచ్చి తెచ్చిన పచ్చికాయ మొన్న
తీయడు కదా
ఎత్తడు ఆడా
పోయినాక సిమెంట్ బత్తలు తెచ్చిండు. ఇంకా అరబోతుంది అయిపోకపోతే ఇప్పుడే దొరుకుతుంది.
ఇప్పుడు ఇంత
పడుతుంది, కారం పడుతుంది.
తీరు అన్నీ అయిపోయినాక మళ్ళా నాకు దొరకలేదంటే
కారు ఉప్పు పడుతుందా మరి?
ఉప్పు కారం మొక్క ముక్కుడికిందా
ఇంకేయి
లేదు అసలు
చెప్పు.
ముక్కుడికిందా
ఇంకా ఉడకాలి
ఇప్పుడే తాడుకు పోతాను చెప్పిన
అన్నా
తెచ్చింది మూడు కేజీలు కూర, మూడు కేజీలు కూర సరిపోతాయి. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ ఎట్లా పోతాయి?
అన్నీ సరిపోతాయి పట్టు.
సార్ నీకు పడుతుంది బాగానే కారం గీరం అంతా.
ఆగు వేద్దాం కంగారేముంది.
హైలైట్ చేయాలి.
ఓకే.
ప్రశాంత్ హైలైట్ చేసుడే.
వామ్మో, నా పేరు మాత్రం బయటికి రాని
తాగులు పిలుచుడు తాగు
ఇప్పుడు మన డ్రైవర్లలో ఏదైనా చిన్న కార్యం జరిగినా ప్రశాంత్గా పిలవండి.
చూడన్న కారం నువ్వే చూడాలి రాజన్న.
ఆడపోసి తాగేదానికి ఆవోది ఆవోది లేదు,
చాలు చాలు చాలు.
చాలా
గీవోది లేదు.
దేవునికి ఒక ముఖం వస్తే మనం
ఆ పీత పుత్ర పవిత్రాత్మ
కొద్దిగా తీసి పక్కన పెట్టండి ఒక గ్లాస్ కొంచెం మీరు కానివ్వండి.
ఇప్పుడు కాదు, కలపకూడదు.
కలపద్దు ఇప్పుడు
అట్ట కలిపిన
నా శ్రీరామపురం వచ్చినట్టు వచ్చిన
అరే నువ్వంటే ఓకేరా.
అది నవ్వులు అన్న, ఒక ముక్క నవ్వులు.
నవ్వులు నాకు తెలుస్తుంది.
తీసింది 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 కాలుతుంది.
తీసేసి ఆల్రెడీ
ఇది సరిపోయిందా?
తక్కువ
కారం
ఈ ముక్క తిని నువ్వు
అవును రామూర్తి అన్న, ఇప్పుడు వైనేస్ వండుతున్నావు కదా, దానివల్ల యూజ్ మనకు ఉపయోగాలు ఏంటి?
ఇక ఇంత చాలా
నీ పల్లె పెద్దోళ్ళని అడగాలేదు,
నీకంటే పెద్దడు ఎవరున్నారు ఈడ?
అశోకం అడుగు.
నిన్ను అడగాలంట.
నాకు తెలియదు, తాగుడు ఒకటే తెలుసు కానీ నాకు దాని గురించి తెలియదు. అది ఎట్టున్నా పర్వాలేదు, తాగుడు మాత్రం కావాలి ముందు. అలా నేను మాత్రం మా సమ్మె బాగా లేడు కాబట్టి బాగా ఇబ్బంది పడతా.
ఉడికిందా కూర?
బాధలో ఉన్నా
బాధ చుట్టూ పోయానా మొత్తం పోసుడానా?
చుట్టూ దాంట్లో పోయి మొత్తం
దగ్గర అన్న దగ్గర చెప్పు చెప్పు బాబాయ్.
last lucky drop lucky drop.
అంటే ఇప్పుడు ఇది పోసినావు కాబట్టి ఆ ఉడుకు ఉడికి తగ్గింది అనమాట. ఇంకా కదా మళ్ళీ ఉడకాలి కట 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 కట.
ఇప్పుడు దాంట్లో రసం ఉంటుంది.
ఓకే
రాజనా ఆ బస్తా కొంచెం అవతలే ఆ బాటిల్లోకి.
పోయి పోయి నిండా పోయాను.
ఏదో
నువ్వు
ఐదు వందల యాభై ఆరుగా.
యాభై ఆరా, ఐదు వందల యాభై ఆరు, అదే మిస్టేక్ అయింది.
ఇప్పుడు పోతుందన్న అది ఆవిరిలో. కానీ
మూతే మూతే,
అది మనకి ఇది ఉండాలిగా.
అది అది ఉంది అది ఉంది. ఇది తీస్తే అది పెట్టు.
కావాలా నీకు అది కదా.
మళ్ళీ పైదే పైదే తీసిండు. అట్లా ఆలోచన తీసుకుంటే అది
అది ఇప్పుడే వేసారు కదరా రాజు, అందుకే ఆవిరి ఇంకా పోలే దాన్ని నీ నువ్వు నోట్లో పెట్టుకున్నావు, అంతే తేడా.
ఇప్పుడు పోగొట్టినావు. వేసుకో మొత్తం వేసుకో. మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకో బాబాయ్.
కొత్తిమీరదే అన్న అంటే మిడికిచ్చే తెచ్చిండు, మసాలా మిడికిచ్చే తెచ్చిండు.
అది కడిగే కడిగే తెచ్చి నాన్న కోసుకొని నేను ఇప్పుడు ఇక్కడ ఫిట్ చేసేది.
సరిపోలే ఈసారి, ఏం సరిపోలే.
ఏం సరిపోలే తల్లి పోయినా సరే కొత్తిమీర.
ఏ అటు పెట్టి నీళ్ళు
గ్రే ఉండాలి, గ్రే అంటే పులుసు కావాలి.
పెట్టు.
ఓకేనా?
ఎందుకు వస్తా నీకు ఫోన్ వస్తుంది.
టేస్ట్ ఎలా ఉందో
నేను చూడండి ఇక చూడు.
అన్నా
నువ్వు కూడా తినవా?
నేను కూడా చూడండి. సరిపోయిందా?
ఎక్కువ అంటే పోతుంది, సరిపోదు మళ్ళీ.
చేయబట్టవు సార్.
నాకు అర్థం కాదు ప్రశాంత్.
ఇక్కడ డక్కను తీసి పెడతాను, మెల్లగా పెడతాను. డక్కను తీసి పెడతాను అన్న.
అయిపోయిందా ఇప్పుడు అది కంప్లీటా?
దీని మీద పెట్టమాకు,
అక్కడ ఏడ పెడతావు దాని మీద పెడితే కాలిపోద్ది.
కాలిపోతుంది.
కింద పక్కకు
అట్లా పెట్టు. అలీబాయ్ ఏమన్నా?
ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చల్ల చల్లగా
ఎంసీ డైట్ మిక్స్ చేసి వండడం జరిగింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తిని చూపిస్తాం. స్టార్ట్ చేసే ఇక అందరికా మనం ఎంతమంది ఉన్నా అందరికి వేసే రౌండ్గా.
పల్లి తిని ఇప్పుడు బెల్లం తిని
తిన్నాక మాట్లాడు, నా ముఖం చూడడం కదా, నేను నిన్ను ఇబ్బంది పెడతారు. ఉన్న
ఇగో అవసరం లేనప్పుడు
ఎక్కువగా ఉందా తేడా?
అది ఆయనకి ఇచ్చి మనోడు.
ఇప్పుడు రన్నింగ్లో ఉంది కదా ఇది,
మీరు కూడా చెప్పండి బాగుందా లేదా అని. ఇద్దరు కూడా కొంచెం.
నా డబ్బు నేను కొట్టుకుంటే బాగోదు.
నా డబ్బా నీ డబ్బా కాదు.
నా డబ్బా ముందు, నా డబ్బా తర్వాత వీడియో.
అది
మొత్తం కవర్ అవుతుంది కానీ ఇది పెద్దగా వస్తుంది మళ్ళీ.
దగ్గర నుంచే రావాలి. టేస్ట్ చేశారా బ్రో?
బాగుందన్న.
వర్షాకాలం ఇటు చూడు బాబాయ్, అది
మీ కాలుతో ఎట్లా టేస్ట్ చూసారు?
ఇలా
అట్లా చూసావా? బాగా చెప్పా.
అట్ట చూసినట్టే అట్ట చూసుడు.
రాజన్న కనపడలేగా.
ఏం కాదు, నేను కనపడు పని.
మొత్తం దొంగ కోళ్ళు పట్టేటోడు చూసినట్టు చూస్తాను రాదు ఇప్పుడు మనకి.
తిని ఎట్టుందో చెప్పాలి.
రికార్డే.
బాబాయ్ ఎట్లా సరిపోయినా
మాటలు మన తర్వాత సెట్ చేసుకుంటావా? యా
స్మెల్ కూడా రావట్లే కదా వైన్.
కాదు, మరి చెప్పు నువ్వు ఏదైనా చెప్తే.
వైన్ వేసిన తర్వాత స్మెల్ వస్తుంది అనుకున్నాం మేము, స్మెల్ అయితే ఏం లేదు.
ఎంసీ డైట్ మా ఫ్రెండ్ తినను, ఫ్రెండ్ కూడా తింటాడు.
ఇక మా ఫ్రెండ్ ఎంతసేపు మాకు చాలా ఇబ్బంది పెట్టిండు, స్మెల్ వస్తుందేమో నేను తినను అన్నాడు. కానీ స్మెల్ ఏం లేదని చెప్పేసి ఒప్పించి మరి తినిపిస్తున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఓకేనా, బాయ్.
ఆపాలా అది?
మటన్.
ఆపాలా?